దుఃఖం నుండి బయటపడటానికి ఏకైక మార్గం దాని మూలాలను అర్థం చేసుకోవడం మరియు వాటిని తొలగించడానికి కృషి చేయడం అని బుద్ధుడు బోధించారు. కష్టాలు మనల్ని బలంగా చేస్తాయి, మనకు జీవితం గురించి ఒక కొత్త దృక్పథాన్ని ఇస్తాయి. మనం కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి మనల్ని మరింత సుఖంగా మరియు సంతృప్తికరంగా జీవించడానికి సహాయపడతాయి. బుద్ధుడు నాలుగు మంచి సత్యాలను బోధించాడు. దుఃఖం సత్యం, జీవితంలో దుఃఖం అనివార్యమైనది. దుఃఖానికి కారణం సత్యం, దుఃఖానికి కారణం తృష్ణ. దుఃఖాన్ని నివారించడం సత్యం, తృష్ణను నివారించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చు. దుఃఖాన్ని నివారించే మార్గం సత్యం, అష్టాంగ మార్గం దుఃఖాన్ని నివారించే మార్గం. అష్టాంగ మార్గం ఎనిమిది అంశాలతో కూడిన ఒక మార్గం. ఇది మనల్ని దుఃఖం నుండి విముక్తి చేయడానికి సహాయపడుతుంది. ఈ ఎనిమిది అంశాలు: సరైన దృష్టి, జీవితం యొక్క నిజమైన స్వభావాన్ని అర్థం చేసుకోవడం. సరైన ఆలోచన, సానుకూల మరియు ప్రయోజనకరమైన ఆలోచనలను అభివృద్ధి చేయడం. సరైన మాట, దయగల మరియు సత్యమైన మాటలు మాట్లాడటం. సరైన ప్రవర్తన, దయగల మరియు నైతికమైన పనులు చేయడం. సరైన జీవనోపాయం, హాని కలిగించని మరియు నైతికమైన మార్గంలో జీవనోపాయం సంపాదించడం. సరైన ప్రయత్నం, మంచి కోసం కృషి చేయడం. సరైన మనస్సు, మనస్సును నియంత్రించడం మరియు ఏకాగ్రత చేయడం. సరైన ధ్యానం, జీవితం యొక్క నిజమైన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ధ్యానం చేయడం. కష్టాలను ఎదుర్కోవడానికి మరియు మరింత సుఖంగా మరియు సంతృప్తికరంగా జీవించడానికి ఈ బోధనలు మనకు సహాయపడతాయి. గౌతమ బుద్ధుడు బోధించిన నాలుగు ఆర్య సత్యాల ద్వారా దుఃఖం నుండి బయటపడవచ్చు. దుఃఖ సత్యం, జీవితం దుఃఖంతో నిండి ఉంది. మనం ఎంత సంతోషంగా ఉన్నా అది శాశ్వతంగా ఉండదు. సముదయ సత్యం, దుఃఖానికి కారణం తృష్ణ. మనం ఎల్లప్పుడూ మరింత కోరుకుంటాము, మనకు ఏది ఉన్నా అది సరిపోదని భావిస్తాము. నిరోధ సత్యం, దుఃఖాన్ని నివారించవచ్చు. తృష్ణను వదిలివేయడం ద్వారా మనం దుఃఖం నుండి బయటపడవచ్చు. మార్గ సత్యం, దుఃఖాన్ని నివారించే మార్గం అష్టాంగ మార్గం. ఇది ఎనిమిది అంశాలను కలిగి ఉంటుంది. సరైన దృక్పథం, సరైన సంకల్పం, సరైన మాట, సరైన ప్రవర్తన, సరైన జీవనం, సరైన ప్రయత్నం, సరైన మనస్సు, సరైన ధ్యానం. గౌతమ బుద్ధుడు మనకు దుఃఖం నుండి బయటపడటానికి ఒక మార్గాన్ని చూపించాడు, కాని అది సులభం కాదు. ఇది క్రమశిక్షణ, కృషి మరియు అంకితభావాన్ని అవసరం. ప్రతి మనిషికి దుఃఖం అనేది సర్వసాధారణం. దుఃఖం తర్వాతే సుఖం అనేది ఉంటుంది. గౌతమ బుద్ధుడు చూపిన మార్గదర్శకం. బుద్ధుడు ఒకసారి ఒక చిన్న గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని కలిశారు. ఆ వ్యక్తి చాలా దుఃఖంగా ఉన్నాడు. తన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి బుద్ధుడికి చెప్పాడు. బుద్ధుడు ఆ వ్యక్తిని శాంతపరచడానికి ప్రయత్నించారు. ప్రతి ఒక్కరూ జీవితంలో దుఃఖాన్ని ఎదుర్కొంటారు అని చెప్పారు. దుఃఖం అనేది జీవితంలో ఒక భాగం. దుఃఖం లేకుండా సుఖం ఉండదు. ఆ వ్యక్తి బుద్ధుడి మాటలకు ఆశ్చర్యపోయాడు. కాని దుఃఖం నుండి ఎలా బయటపడాలి?
అని అడిగాడు. బుద్ధుడు చిరునవ్వుతో, దుఃఖం నుండి బయటపడటానికి ఒకే ఒక మార్గం ఉంది. అది మీ ఆలోచనలను మార్చుకోవడం. మీరు దుఃఖం గురించి ఎక్కువ ఆలోచిస్తే మీరు మరింత దుఃఖిస్తారు. మీరు సుఖం గురించి ఆలోచించడం ప్రారంభిస్తే మీరు మరింత సంతోషంగా ఉంటారు. ఆ వ్యక్తి బుద్ధుడి మాటలను ఆలోచించి తన దృక్పథాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించాడు. కొంతకాలం తర్వాత అతను తన దుఃఖం నుండి బయటపడ్డాడు మరియు మరింత సంతోషంగా జీవించడం ప్రారంభించాడు. ఈ కథ మనకు నేర్పించేది ఏమిటంటే, దుఃఖం అనేది జీవితంలో ఒక భాగం. దానిని నివారించడానికి మనం ఏమీ చేయలేము. కాని మనం దానిని ఎలా చూస్తాం అనే దానిని మనం ఎంచుకోవచ్చు. మనం దుఃఖం గురించి ఎక్కువ ఆలోచిస్తే అది మనల్ని క్రిందికి లాగుతుంది. కాని మనం సుఖం గురించి ఆలోచించడం ప్రారంభిస్తే అది మనల్ని పైకి లేపుతుంది. బుద్ధుడు మనకు మరొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పించాడు. మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. మనం ఏమి ఆలోచిస్తామో దాని ద్వారా మనం మన జీవితాన్ని మార్చుకోవచ్చు.